ఓం శాంతి. ఈరోజు మురళి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, జ్ఞానాన్ని బుద్ధిలో ధారణ చేసి పరస్పరం కలిసి క్లాస్ జరుపుకోండి. స్వయం మరియు ఇతరుల కళ్యాణం చేసి సత్యమైన సంపాదనను జమ చేసుకోండి. జ్ఞానాన్ని బుద్ధిలో ధారణ చేసుకొని బాబా చెప్పిన ప్రతి విషయాన్ని బుద్ధిలో గుర్తుపెట్టుకోండి. తర్వాత పరస్పరం కలుసుకొని క్లాసులు చేసుకోండి. స్వకళ్యాణము ఇతరుల కళ్యాణం కోసం సత్యమైన సంపాదనను జమ చేసుకోండి అని బాబా అంటున్నారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ అహంకారము ఎప్పుడూ రాకూడదు? జవాబు: ఈ చిన్న చిన్న పిల్లలు మాకేం అర్థం చేయిస్తారన్న అహంకారం చాలామందికి వస్తుంది. నిమిత్త సోదరి వెళ్ళిపోయినట్లయితే అలిగి క్లాస్కు రావడం మానేస్తారు. ఇదే మాయ యొక్క విఘ్నం. పిల్లలు వినిపించే టీచర్ యొక్క నామరూపాల్లోకి రాకుండా మీరు బాబా స్మృతిలో ఉంటూ మురళీని వినండి, అహంకారం లేకి రాకండి అని బాబా తెలియచేస్తున్నారు. ఎవరి ఆధారము ఉండకూడదు కదా. నిరాధారంగా అయినప్పుడే ఒకే బలం ఒకే ఆధారం పైన మన జీవితాన్ని మన గమ్యస్థానాన్ని చేరుకోగలుగుతాం. దానికోసమే బాబా అంటున్నారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. బాబాను తండ్రి అని పిలుస్తారు. ఇంతమంది పిల్లలకు ఒకే దైహికమైన తండ్రి ఉండరు కదా. దేహాలు వేరువేరంటే దైహిక తండ్రులు కూడా వేరువేరుగా ఉంటారు కదా. వీరు ఆత్మిక తండ్రి. వీరికి ఎంతోమంది పిల్లలు ఉన్నారు. ఈ టేపు, మురళి మొదలైన సామాగ్రి అంతా పిల్లల కోసమే. ఇప్పుడు మనం పురుషోత్తములుగా అయ్యేందుకు సంగమ యుగంలో ఉన్నాం. ఇది కూడా ఎంతో సంతోషకరమైన విషయం. బాబాయే పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. ఎవరూ తయారు చేయలేరు. ఉత్తమోత్తమ తండ్రియే ఉత్తమ పురుషులుగా తయారు చేయగలరు. ఈ లక్ష్మీనారాయణులు పురుషోత్తములు కదా. ఈ సృష్టిలోనే ఉత్తమ పురుషులు. బాబా అంటారు, ఈ సృష్టిలోనే ఉత్తమ పురుషులు, మధ్యమ పురుషులు, కనిష్ట పురుషులు ఉంటారు. ఆదిలో ఉత్తములు, మధ్యంలో సాధారణమైన వారు, అంతిమంలో కనిష్ఠులు ఉన్నారు. ప్రతి వస్తువు మొదట్లో కొత్తగా ఉత్తమంగా ఉంటుంది. ఆ తర్వాత మధ్యమంగా, ఆ తర్వాత కనిష్టంగా తయారవుతుంది, పాతగా అయిపోతుంది. అంతే కదా. ఏ వస్తువు అయినా మొదట కనుగొన్నప్పుడు ఎంత బాగుంటుంది క్వాలిటీ, తర్వాత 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 క్వాలిటీ క్వాంటిటీ పెరిగే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతుంది. బాబా అంటున్నారు, సతో రజో తమోగా పోలుస్తున్నారు బాబా. ఉత్తములు, మధ్యములు, కనిష్ఠులుగా చెప్తున్నారు.
తో ప్రపంచము కూడా ఇలాగే అవుతుంది. కావున ఏ విషయాలలో అయితే మనుషులకు సంశయం వస్తుందో ఆ విషయాలపైనే మీరు అర్థం చేయించాలి. ఇతను ఎందుకు కూర్చోబెట్టారు అని ఎక్కువగా బ్రహ్మ గురించి అడుగుతారు. అప్పుడు వారిని కల్పవృక్షం చిత్రం దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇందులో చూడండి, వీరి కింద తపస్సు చేస్తున్నారు. మళ్ళీ వీరే వృక్షం పైన అంతిమంలో అనేక జన్మల అంతిమ జన్మలో నిల్చున్నారు. నేను ఇతరులేకి ప్రవేశిస్తానని బాబా అంటున్నారు. శివబాబా నిరాకార జ్యోతి స్వరూపుడు ఈయనలో ప్రవేశించి మనకి జ్ఞానాన్ని అర్థం చేయిస్తున్నారు. ఈ విషయాలను అర్థం చేయించడానికి చాలా తెలివైన వారు కావాలి. ఒకరు తెలివిహీనులుగా ఉన్నా మొత్తం బీకేలందరి పేరు పాడవుతుంది. పూర్తిగా అర్థం చేయించడం రాదు వీరికి అంటారు. అంతిమంలోనే పాస్ అవుతారు. ఈ సమయంలో ఎవ్వరు పదహారు కళ సంపూర్ణులుగా తయారవ్వలేదు. కానీ అర్థం చేయించడంలో మాత్రం నంబర్ వారుగా అవుతారు. పరంపిత పరమాత్మ పైన ప్రీతి లేనట్లయితే విపరీత బుద్ధి ఉన్నట్లే కదా. ప్రీతి బుద్ధి కలవారు విజయులుగా అవుతారు, విపరీత బుద్ధి కలవారు వినాశాన్ని పొందుతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడంలో చాలామంది అలజడి చెందుతారు. దాంతో ఏదో ఒక విధంగా నిందిస్తూ ఉంటారు. గొడవ చేయడంలో ఏమంత పెద్ద ఆలస్యం చెయ్యరు. మంచి చేయాలంటే టైం పడుతుంది కాబట్టి గొడవలు జరుగుతాయి. చిత్రాలను కూడా ఇన్సూర్ చేయించమని బాబా సలహా ఇస్తారు. ఎక్కడైనా చిత్ర ప్రదర్శన పెట్టినప్పుడు మొన్న జస్ట్ కృష్ణా పుష్కరాల్లో కొంతమంది స్వామీజీలు వచ్చి ఫస్ట్ ఈ సర్వాత్మల పిత చిత్రాన్ని తీసేయండి, ముస్లింలది క్రిస్టియన్లది అందరిది పెట్టినారు మీరు అని చెప్పి ఫస్ట్ తీసేసే వరకు వదలలేదు. వాళ్ళు తీసేస్తామంటే కూడా వినలేదు, వాళ్ళే లాస్ట్కి చింపేస్తున్నారు. అందుకయ్యే బాబా చెప్తున్నారు ఇన్సూరెన్స్ చేయండి. విపరీత బుద్ధి, డిఫరెంట్ డిఫరెంట్గా మనుషుల మాన్ బిహేవియర్. సో పిల్లల స్థితిని గురించి కూడా బాబాకు తెలుసు. అసురీ దృష్టి గురించి కూడా బాబా రోజు అర్థం చేయిస్తారు. బాబా మీరు అశుద్ధ దృష్టి గురించి ఏదైతే తెలియచేశారో అది ఖచ్చితంగా సత్యమే అని బాబాకు ఉత్తరాలు కూడా రాస్తారు. ఈ ప్రపంచం తమో ప్రధానమైనది, దిన ప్రతిదినము తమో ప్రధానంగా అవుతూ పోతుంది, ఇంకా పెరుగుతూనే ఉంది. కలియుగం ఇంకా బాల్యంలోనే ఉంది అంటారు. కలియుగే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే ప్రథమ పాదే, కలియుగం ఇంకా ప్రథమ పాదంలో ఉంది, ఇంకా నాలుగు పాదాలు ఉన్నాయని చెప్తారు. ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అంటారు. ఇప్పుడే ఇట్లుంటే ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటే జనాభా ఎంత అవుతుంది, తినడానికి ఏం దొరుకుతుంది, అన్నీ ఆలోచించాల్సిన విషయాలు కదా. బాబా అంటున్నారు, ఇంకా బాల్యంలో ఉందంటారు. పూర్తిగా అజ్ఞాన నిద్రలో నిద్రపోతున్నారు. యుద్ధం జరిగింది అంటే తప్పకుండా భగవంతుడు ఇక్కడ ఏదో రూపంలో వచ్చి ఉంటారు. కానీ ఇతడి రూపం గురించి ఏమీ తెలియచేయరు. వారు తప్పకుండా ఎవరో ఒకరిలో ప్రవేశించాల్సి ఉంటుంది కదా. వారినే భాగ్యశాలి రథం అంటారు. ఆత్మకు తన రథం ఉంటుంది కదా, లేకపోతే ఎట్లా మాట్లాడాలి మనతో? నోరుంటేనే కదా మాట్లాడుతున్నారు, చెవులుంటేనే కదా మన మాటలు వింటున్నారు, కండ్ల ద్వారా దృష్టినిస్తున్నారు. బాబా వచ్చి వీరిలో ప్రవేశిస్తారు. ఇతడినే భాగ్యశాలి రథం అంటారు. కానీ వారు ఎప్పుడూ జన్మ తీసుకోరు. శివబాబా జన్మ తీసుకోరు మానవ సదృశ్యంగా. ఇతడి పక్కనే కూర్చొని జ్ఞానాన్ని ఇస్తారు బ్రహ్మ పక్కన భృకుటి స్థానంలో. బాబా ఎంత బాగా రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. బ్రహ్మ విష్ణు శంకర్లను త్రిమూర్తులు అంటారు. తప్పకుండా వారు ఏదో ఒకటి చేసి ఉంటారు కదా, ఎందుకు అంతగా గాయనం చేస్తారు? వాళ్ళు ఏదో గొప్ప పని చేసింటేనే కదా. కావుననే మార్గాలు మరియు ఇళ్లపైన త్రిమూర్తి అన్న పేరును రాసుకుంటారు. ఢిల్లీలో త్రిమూర్తి మార్గం ఉంది కదా. ఏ విధంగా ఈ రోడ్డుకి సుభాష్ మార్గం అనే పేరుని ఇచ్చారో అలాగే త్రిమూర్తి అన్న పేరుని కూడా రాస్తారు. సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్ర గురించి అందరికీ తెలుసు. అతడు చనిపోయిన తర్వాత అతడి చరిత్రను రాస్తారు. ఆ తర్వాత దాన్ని పెంచుతూ పోతారు. ఎవరికే తోచితే దాన్ని అంతా రాస్తూ పోతారు. ఎన్నో గొప్పలు రాస్తారు. గురునానక్ పుస్తకాన్ని ఎంతో పెద్దగా రాశారు. వాస్తవానికి అతడు అంత రాయడు కదా. జ్ఞానానికి బదులుగా భక్తి విషయాలను రాసేసినారు. ఈ చిత్రాలు మొదలైనవి అర్థం చేయించేందుకు తయారు చేయించడం జరిగింది బాబా. ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తామో అవన్నీ భస్మమైపోతాయని మీకు తెలుసు, సమాప్తమైపోతాయి. ఆ తర్వాత ఆత్మ ఇక్కడ ఉండదు, తప్పకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇటువంటి విషయాలు అందరి బుద్ధిలోనూ కూర్చోవు. ధారణ జరిగినట్లయితే మరి వారు క్లాస్ ఎందుకు జరపరు? ఏడెనిమిది సంవత్సరాలు గడిచినా క్లాసు నడిపించే విధంగా తయారవ్వరు. చాలా చోట్ల క్లాస్ జరుపుకుంటూ ఉంటారు. అయినా మాతల పదవి ఉన్నతమైనదని భావిస్తారు. చిత్రాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత మురళీని ధారణ చేసి వాటిపై కొద్ది కొద్దిగా అర్థం చేయిస్తారు. ఎవరైనా ఈ విధంగా చేయొచ్చు. ఇది చాలా సహజమైనది. అయినా అందరూ బ్రాహ్మణి కావాలి అని ఎందుకంటారో అర్థం కాదు. <laughs> బాబా ఎంతగా చెప్తున్నారు, నిరాధారంగా కావాలని. బ్రాహ్మణి ఎక్కడికైనా వెళ్తే అలజడి చెంది కూర్చొని ఉండిపోకూడదు క్లాసుకు రాకుండా. క్లాసులేకి రారు, పరస్పరం గొడవ పడతారు. ఎవరైనా మురళి వినిపించవచ్చు కదా, కానీ ఖాళీ లేదు అంటారు. దీని ద్వారా మీ కళ్యాణం జరుగుతుంది, అలాగే ఇతరుల కళ్యాణం కూడా చేసినట్లు అవుతుంది. ఇది చాలా ఉన్నతమైన సంపాదన. మనుషుల జీవితాన్ని వజ్రతుల్యంగా చేసే సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. అందరూ స్వర్గానికి వెళ్తారు కదా, అక్కడ ఎల్లప్పుడూ సుఖంగానే ఉంటారు. ప్రజల ఆయుష్ కూడా ఎక్కువగానే ఉంటుంది.
అందరి ఆయుష్ ఒకేలాగుంటుంది అక్కడ. ఆ ప్రపంచమే అమరలోకం, కానీ పదవి మాత్రం ఎక్కువ తక్కువ ఉంటుంది. కావున ఎటువంటి విషయం గురించైనా క్లాస్ చేయగలగాలి. ఫస్ట్ ధారణ చేస్తే కదా బుద్ధిలో జ్ఞానం పదే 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 గుర్తుకు తెచ్చుకుంటా ఉంటే అప్పుడు ఏ విషయం పైన చెప్పమన్నా చెప్పచ్చు. కానీ పదవి మాత్రం తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఏ విషయం గురించి అయినా క్లాస్ చేయగలగాలి. బ్రాహ్మణి కావాలి అని ఎందుకు అడుగుతారు? పరస్పరం క్లాస్ చేసుకోవచ్చు కదా, గొప్పలు చెప్పుకోకూడదు. ఈ చిన్న కన్యలు ఏమర్థం చేయించగలరు అని కొంతమందికి అహంకారం వస్తుంది. మాయ విఘ్నాలు కూడా చాలా వస్తాయి. బుద్ధిలో ఏమీ కూర్చోదు. బాబా రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. శివబాబా టాపిక్ పై అర్థం చేయించారు కదా. బాబా సాగర్లు కెరటాలు లెహర్ రూపంలో వస్తూ ఉంటాయి. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పోతూనే ఉంటాయి బాబా యొక్క మురళి. ఒకరోజు పూజ గురి ఒక ఒక పారాగ్రాఫ్లో పూజ గురించి చెప్తారు, ఒక పారాగ్రాఫ్లో స్వయం మీరు ఎలా ఉండాలి, ధారణ ఎలా చేయాలి అనేది చెప్తారు, మీరు ఎట్లా సేవ చేయాలి అని చెప్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా పోతారు బాబా. సాగరుడు కదా, సాగరంలో అలలు వస్తూ ఉంటాయి. కాసేపు పిల్లలకు అర్థం చేయిస్తారు, కాసేపు బయట వారి కోసం అర్థం చేయిస్తారు. మురళి అయితే అందరికీ లభిస్తుంది. ఏవైనా పదాలు అర్థం కాకపోతే రాసి తెలుసుకోవాలి. మీ ఉన్నతి కోసం మీరు పురుషార్థం చేయాలి. మీ కళ్యాణము మరియు ఇతరుల కళ్యాణము చేయాలి. ఈ విషయాలు ఈ బాబా కూడా వినిపించగలరు. కానీ పిల్లల బుద్ధియోగం శివబాబా వైపు ఉండాలి. కావుననే ఎల్లప్పుడూ శివబాబాయే చెప్తున్నారని భావించండి. శివబాబానే స్మృతి చేయండి. వారు వినిపిస్తున్నారు. శివబాబా పరంధామం నుండి వచ్చి మురళీని వినిపిస్తున్నారు. ఈ బ్రహ్మ వినేందుకు పరంధామం నుండి రారు, ఆయన ఇక్కడే ఉంటారు. శివబాబా వీరి తనువులేకొచ్చి మురళి వినిపిస్తారు. ఈ విషయం బుద్ధిలో గుర్తుండాలి. ఇది యథార్థ రీతిగా బుద్ధిలో ఉన్నట్లయితే అది కూడా స్మృతి యాత్రలో ఉన్నట్లే కదా. బాబా విషయాలు గుర్తు చేసుకుంటే స్మృతి యాత్రలో ఉన్నట్లే కదా. కానీ ఇక్కడ కూర్చొని ఉన్న చాలామంది పిల్లల బుద్ధియోగం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ మీరు స్మృతి యాత్రలో చాలా బాగా ఉండగలరు. మధుబనంలో ఏమీ వ్యాసంగాలు ఉండవు కదా. లేకపోతే మీ ఊరు గుర్తుకొస్తూ ఉంటుంది, ఇల్లు వాకిళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి. కొంతమందికి మార్కెట్లో పోతానే ఉంటారు, దినానికోసారి పోయి తెచ్చుకుంటూ ఉంటారు. శివబాబా ఇతనిలో కూర్చొని మనల్ని చదివిస్తున్నారని బుద్ధిలో గుర్తుంటుంది. శివబాబా స్మృతిలో మురళి వింటూ ఉంటారు. మళ్ళీ ఉన్నట్టున్నట్టు బుద్ధియోగం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ విధంగా అనేక మంది బుద్ధియోగం వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మీరు యాత్రలో చాలా బాగా ఉండగలరు. శివబాబా పరంధామం నుండి వచ్చారు అని మీరు భావిస్తారు. బయట పల్లెల్లో ఉన్నప్పుడు ఈ విషయం గుర్తుండదు. శివబాబా మురళి చెవుల ద్వారా వింటున్నాం అని కొందరు భావిస్తారు. కానీ వినిపించే వారి నామరూపాలు గుర్తుకుండకూడదు.
అండర్లైన్. ఈ జ్ఞానమంతా ఆంతరంగికానికి చెందినది. శివబాబా మురళీని నేను వింటున్నాను అని మీ లోపల ఉండాలి. అంతేకాని పలానా సోదరి వినిపిస్తోంది అని భావించకూడదు. శివబాబా మురళీని వింటున్నాం, ఇది కూడా స్మృతిలో ఉండేందుకు ఒక ఉపాయం. మురళి విన్నంతసేపు స్మృతిలో ఉంటారని కూడా ఏమీ లేదు. <laughs> ఎక్కడెక్కడో బుద్ధియోగం పోతా ఉంటుంది కదా. చాలామంది బుద్ధియోగం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. కొందరికి పొలాలు గుర్తుకొస్తాయి. బుద్ధియోగం బయట వైపుకు భ్రమించకూడదు. శివబాబాను స్మృతి చేయడంలో శ్రమ ఏముంది? కానీ మాయ స్మృతి చెయ్యనివ్వదు. అన్ని సమయాలలో బాబా స్మృతి ఉండదు. ఇతర ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. పిల్లలు నంబర్ వార్ పురుషార్థానుసారంగా అయితే ఉన్నారు. ఎవరైతే సమీప సంబంధంలో ఉంటారో వారి బుద్ధిలో ఇది బాగా కూర్చుంటుంది. అందరూ అష్టరత్నాల మాలల్లేకి రాలేరు కదా. జ్ఞానము, యోగము, దైవీ గుణాలు వీటన్నింటినీ స్వయంలో చూసుకోవాలి. సాధారణమైన మాట ఏం కాదు అష్టరత్నాల్లో రావడం. నాలో అవగుణం ఏదీ లేదు కదా, మాయకు వశమై నేను చెడు కర్మలు చెడు కర్మలు చేయడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. ప్రతిరోజు ఏమేం పరిశీలించుకోవాలి అని చెప్తారు బాబా. చూడండి, బాబా అంటున్నారు, కొంతమందికి ఆశ ఎక్కువగా ఉంటుంది. ఆశాభూతం కూడా ఒకటి ఉంది, ఆశాభూతం కూడా ఒకటి ఉంది. వారిలో మాయ ఎలా ప్రవేశిస్తుందంటే వారు ఎప్పుడూ ఆకలి ఆకలి అంటూ ఉంటారు. కడుపులో భూతం ఉన్నట్లుగా ఎప్పుడూ తింటూనే ఉంటారు. భోజనం కూడా నియమానుసారంగా ఉండాలి. ఎంతోమంది పిల్లలు ఉన్నారు కదా, ఇంకా భవిష్యత్తులో ఎంతోమంది పిల్లలు తయారవుతారు, ఎంతోమంది బ్రాహ్మణులు బ్రాహ్మణీలు తయారవుతారు. మీరు కూడా బ్రాహ్మణులుగా కూర్చోండి అని బాబా పిల్లలకు చెప్తున్నారు. మాతలను ముందుంచడం జరుగుతుంది. శివశక్తి భారత మాతాకి జై అనే గాయనం కూడా ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించండి, బాబాను స్మృతి చేయండి, స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి అని బాబా అంటారు. బ్రాహ్మణులైన మీరు స్వదర్శన చక్రధారులు. ఈ విషయాలను కొత్తవారు ఎవరూ అర్థం చేసుకోలేరు. మీరు సర్వోత్తమమైన బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ కుల భూషణులు, స్వదర్శన చక్రధారులు. ఈ విషయాలను కొత్తవారు ఎవరైనా వింటే స్వదర్శన చక్రము విష్ణువుకి కృష్ణునికి ఉంటుందంటారు. మీరు అందరూ స్వదర్శన చక్రధారులుగా భావిస్తారు అంటారు. వారు అంగీకరించరు. కావుననే కొత్త వారిని మామూలు మురళీ క్లాసు సభలేకి రానివ్వడం జరగదు. వారు అర్థం చేసుకోలేరు. అలా అంటే కొంతమంది అలజడి కూడా అవుతారు. మాకేం అర్థం కాదా ఏమి, మీకు మాత్రమే అర్థమవుతుందా, మేము బుద్ధిహీనులమా అంటారు. మమ్మల్ని రో లోపలికి రానివ్వడం లేదు అని ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఇతర సత్సంగాల్లో అయితే అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ శాస్త్రాల విషయాన్ని వినిపిస్తూ ఉంటారు. ఆ విషయాలను వినేందుకు అందరికీ హక్కు ఉంది. కానీ ఇక్కడ జాగ్రత్తగా సంభాళించాల్సి ఉంటుంది. ఈ ఈశ్వరీయ జ్ఞానం బుద్ధిలో కూర్చోకపోతే అలజడి అవుతారు.
మేము బాబా అంటున్నారు, అలజడి అవుతారు కదా అర్థం కాకపోతే సెవెన్ డేస్ కోర్సు కూడా లేకోకుండానే మధుబన్కి పిలుచుకుపోదామంటారు. ఎందుకు అంటే అక్కడికి పోతే మారతారు లెక్క అంటారు. ఎట్లా చూడండి, కోర్సు లేదు, క్లాస్ లేదు, అసలు ఊరికే తీర్థయాత్రకు పోయి వచ్చినట్లు ఉంటుంది అంతే, ఏముండదు వాళ్ళలో మార్పు. అట్లుంటే ఏం లాభం వస్తుంది? అదే బాబా అంటున్నారు. ఆ విషయాలను వినేందుకు అందరికీ హక్కుంది. చిత్రాలను కూడా రక్షించుకోవాల్సి ఉంటుంది. ఈ అసురీ ప్రపంచంలో మన దైవీ రాజధానిని స్థాపించుకోవాలి. తన ధర్మ స్థాపన చేసేందుకు క్రీస్తు వచ్చినట్లుగా ఈ బాబా వచ్చి దైవీ రాజ్య స్థాపనం చేస్తున్నారు. ఇందులో హింస మాట లేదు, కామ వికారం లేకి వెళ్లేందుకు వీలు లేదు. అలాగే స్థూల హింస కూడా చెయ్యకూడదు. మురికి పట్టిన వస్త్రాలను ఉతికేందుకు భగవంతుడు వచ్చారని గురునానక్ సహోదరులు అంటారు. మనుషులు పూర్తిగా ఘోర అంధకారంలో ఉన్నారు. బాబా వచ్చి ఘోర అంధకారమును అపారమైన ప్రకాశంగా తయారు చేస్తున్నారు. అయినా కొందరు బాబా అని పిలిచి మళ్ళీ ముఖం తిప్పేసుకుంటారు, చదువును వదిలేస్తారు. భగవంతుడు విశ్వానికి యజమానిగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. ఇటువంటి చదువును వదిలేస్తే వారిని ఏమంటారు? మహామూర్ఖులు. మహామూర్ఖులను చూడాలంటేను బాబా పిల్లల్లోనే చూడాల. మహాన్ తెలివివంతులను జ్ఞానవంతులను చూడాలంటేను బాబా పిల్లల్లోనే చూడాల. అందుకే బాబా అంటున్నారు మహామూర్ఖులు అంటున్నారు. ఎంత అపారమైన ఖజానా లభిస్తుంది బాబా నుండి, ఎంత గొప్ప ఖజానా లభిస్తా ఉంది. ఇటువంటి తండ్రిని ఎప్పుడైనా వదలచ్చా? ఎందుకు వదలాలి? మీరు ప్రేమించినా తిరస్కరించినా మేం మిమ్మల్ని వదిలిపెట్టమని పాట ఉంది కదా. బేహద్దు వారసత్వాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. బాబాను వదిలేయాలనే ఆలోచన లేదు. చాలా మంచి లక్షణాలను ధారణ చేయాలి. వీరు మమ్మల్ని మమ్మల్ని బాగా విసిగిస్తున్నారు అని స్త్రీలు రిపోర్ట్ రాస్తూ ఉంటారు. ఇవాళ మనుష్యులు చాలా చెడ్డగా అయిపోయినారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సోదరులు తమ సోదరులని రక్షించుకోవాలి. ఆత్మలైన మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా బాబా నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి. బాబాను వదిలేస్తే వారసత్వమే సమాప్తమైపోతుంది. నిశ్చయ బుద్ధి విజయంతి, సంశయ బుద్ధి వినశ్యంతి. ఆ తర్వాత మళ్ళీ పదవి తగ్గిపోతుంది. జ్ఞానసాగరుడైన బాబా ఒక్కరే జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారు. మిగిలినదంతా భక్తి. తమని తాము ఎవరెంతగా జ్ఞానులుగా భావించినా అందరి వద్ద శాస్త్రాలు భక్తి యొక్క జ్ఞానమే ఉందని బాబాకు తెలుసు. సత్యమైన జ్ఞానమని దేన్నంటారో కూడా మనుషులకు తెలీదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग।
और నమస్తే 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 బాబా నమస్తే. Thank you Baba, thank you very much Baba. సారాంశం: మురళి వినే విషయంలో బుద్ధి యోగము వినే సమయంలో బుద్ధియోగము బయట భ్రమించడం లేదు కదా అనే ధ్యాసను ఉంచాలి. బయట పోకూడదు. మేము శివబాబా మహావాక్యాలను వింటున్నామన్న స్మృతి సదా ఉండాలి. ఇది కూడా స్మృతి యాత్రనే. సెకండ్, నాలో జ్ఞానయోగము మరియు దైవీ గుణాలు ఉన్నాయా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఆశ యొక్క భూతం లేదు కదా, మాయకు వశమై వికర్మలేవి చేయడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. వరదానం: నిమిత్త భావం యొక్క స్మృతి ద్వారా అలజడిని సమాప్తం చేసుకునే సదా అచల్ అడోల్గా కండి. నిమిత్త భావం ద్వారా అలజడిని సమాప్తం చేసుకునే సదా అచల్ అడోల్గా కండి. నిమిత్త భావం ద్వారా అనేక రకాలైన నేను మరియు నాది అనేవి సహజంగానే సమాప్తమైపోతాయి. ఈ స్మృతి అన్ని రకాల అలజడుల నుంచి విముక్తులను చేసి అచలమైన స్థిరమైన స్థితిని అనుభవం చేస్తుంది. సేవలో కూడా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే నిమిత్తంగా అయ్యే వారి బుద్ధిలో మేమేది చేస్తామో అది చూసి అందరూ చేస్తారనేది గుర్తుంటుంది. సేవలో నిమిత్తులుగా అవ్వడం అనగా స్టేజ్ పైకి రావడం. స్టేజ్ వైపుకి స్వతహాగానే అందరి దృష్టి పోతుంది కదా. కావున ఈ స్మృతి కూడా సురక్షి సురక్షణకు సాధనంగా అయిపోతుంది. శ్లోకం: అన్ని విషయాలలో అతీతంగా అయినట్లయితే తండ్రి అయిన పరమాత్మ ఆధారం అనుభవం అవుతుంది. న్యారాగా అయితేనే బాబాకు ప్యారాగా కాగలుగుతారు. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. వర్తమాన సమయంలో భ్రమిస్తున్న ఆత్మలకు ఒకటి శాంతి కావాలి, రెండవది స్నేహం కావాలి. అన్ని చోట్ల ఈ ప్రేమ మరియు శాంతియే లేదు ప్రపంచంలో. కనుక ఏ ప్రోగ్రాం చేసినా అందులో ముందుగా బాబా సంద బాబా సంబంధం యొక్క స్నేహపు మహిమను చెయ్యండి. నిన్న కూడా అదే చెప్తున్నారు, మళ్ళీ ఈరోజు కూడా అదే చెప్తున్నారు. సర్వ సంబంధాల స్నేహం బాబా ఎలా ఇస్తున్నారు. తర్వాత ఆ ప్రేమతో ఆత్మల సంబంధాన్ని జోడించిన తర్వాత శాంతిని అనుభవం చేయించండి. ప్రేమ స్వరూపము మరియు శాంతి స్వరూపము యొక్క బ్యాలెన్స్ ఉండాలి. బ్యాలెన్స్ ద్వారానే బ్లెస్ఫుల్గా ఆనందంగా ఉంటాం. బ్యాలెన్స్ ద్వారానే బ్లెస్సింగ్స్ని పొందగలుగుతాం, ఆశీర్వాదాలను. Thank you Baba, thank you.